Hi friends, welcome to my channel Lakshmi Nivasa. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసి మెడలో మంగళసూత్రం గురించి లక్ష్మి తులసితో మాట్లాడుతూ ఉంటే సంతోష్ వింటాడు. అమ్మా ఏంటి ఏదో మంగళసూత్రం కట్టాడు అంటున్నావు అని సంతోష్ లక్ష్మిని అడుగుతూ ఉంటాడు. ఇక లక్ష్మి తులసి ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. నిన్నే అమ్మా అడిగేది, మంగళసూత్రం ఏంటి, కట్టడం ఏంటి అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. అది అన్నయ్య అది అని చెప్పి తులసి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే వాణి, ఏమండి ఇందాకలా జరిగిన జాను జైనందన్ల ఇష్యూ గురించి మాట్లాడుకుంటున్నట్టున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవునన్నయ్య అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అంతేనా, ఇంకేదో అనుకొని చాలా కంగారు పడిపోయాను అని చెప్పి సంతోష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు జాను జైనందన్ ఇద్దరు కూడా గౌరీదేవికి పూజ చేస్తూ ఉంటే ముత్తైదులంతా కలిసి నల్ల పూసల దండను తయారు చేస్తారు. నల్ల పూసలు గుచ్చడం పూర్తయిందా అని పంతులు గారు ముత్తైదుల్ని అడుగుతూ ఉంటే తీసుకొస్తున్నాం పంతులు గారు అని ముత్తైదులంతా కలిసి నల్ల పూసలు తీసుకెళ్లి జాను మెడలో వేస్తూ ఉంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. జాను మెడలో ముత్తైదులంతా నల్లపూసలు వేయగానే జాను నల్లపూసలను కళ్ళకద్దుకుంటూ ఉంటుంది. ఇక ఇంతటితో నల్లపూసల కార్యక్రమం పూర్తయిపోయినట్టే అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అమ్మ జాను, పంతులు గారికి తాంబూలం ఇచ్చి నమస్కారం చేసుకోండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక జాను జైనందన్ ఇద్దరు కూడా పంతులు గారికి తాంబూలం ఇచ్చి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. పిల్ల పాపలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండండి అని చెప్పి పంతులు గారు ఆశీర్వదిస్తారు. ఇక లక్ష్మి అమ్మవారి దగ్గరకు వెళ్ళి నల్ల పూసలను గుచ్చేసి ఆ నల్ల పూసలను తులసికిస్తూ ఉంటుంది. అమ్మ తులసి, నల్ల పూసల ఫంక్షన్ భర్త ఉంటేనే జరగాలని లేదమ్మా, పెళ్ళైన ఆడవాళ్లకు ప్రతి ఒక్కరికి కూడా ఈ ఈ నల్ల పూసల ఫంక్షన్ జరుగుతుందమ్మా, నువ్వు కూడా ఈ నల్ల పూసలను మెడలో వేసుకో అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక తులసి అమ్మవారికి నమస్కారం చేసుకొని లక్ష్మి ఇచ్చిన నల్ల పూసలను మెడలో వేసుకుంటూ ఉంటుంది. అప్పుడే సంతోష్ వస్తాడు. తులసి మెడలో ఉన్న మంగళసూత్రాన్ని చూస్తాడు. షాకింగ్గా తులసి వైపు చూస్తూ, తులసి నీ మెడలో ఉన్న మంగళసూత్రాన్ని బయటికి తీ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి కంగారు పడుతూ తన మెడలో ఉన్న తాళిని తీసి బయటకు చూపిస్తూ ఉంటుంది. పెళ్లి కాకుండా తులసి తన మెడలో మంగళసూత్రాన్ని వేసుకొని తిరగటం ఏంటి అని చెప్పి సంతోష్ కోప్పడుతూ ఉంటాడు. ఒరే సంతోష్, గట్టిగా అరవకురా, అందరి ముందు పరువు పోతుంది. తులసికి పెళ్ళైంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. తులసికి పెళ్ళైందా, అయితే తన భర్త ఎవరు అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. తులసికి తెలియకుండా ఎవరో అమ్మవారి తాళిని తులసి మెడలో కట్టి వెళ్ళిపోయారా అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఎంత మోసం, ఎంత ద్రోహం, అమ్మవారి తాళి కనిపించట్లేదని చెప్పి ఊరు ఊరంతా కూడా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. వాళ్ళ ఆవేదన అలా ఉంటే మీరు అమ్మవారి మంగళసూత్రాన్ని మెడలో వేసుకొని తిరుగుతూ ఎవరికీ చెప్పకుండా దాచి పెడతారా అని చెప్పి సంతోష్ కోప్పడుతూ ఉంటాడు. అప్పుడే జాను పరిగెత్తుకుంటూ వచ్చి, అన్నయ్య ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది.
అమ్మవారి తాళి కనిపించట్లేదని చెప్పి ఊరంతా గందరగోళంగా ఉంది. పోలీస్ కంప్లైంట్లంటూ స్టేషన్ల చుట్టూ ఎంతోమంది తిరుగుతున్నారు. అలాంటి అమ్మవారి మంగళసూత్రాన్ని తులసి మెడలో వేసుకొని తిరుగుతుంది అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య పిచ్చి పట్టిందా? మంగళసూత్రాన్ని అలా ఎలా మెడలో వేసుకొని తిరుగుతారు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ప్రతి విషయంలో అక్కకు సపోర్ట్ చేయడం కాదు జాను, ఈ అన్నయ్యలకు కూడా సపోర్ట్ చెయ్యి, నిజమేంటో తెలుసుకో అని సంతోష్ అంటూ ఉంటాడు. అక్కైనా అన్నైనా ఇద్దరు ఒకటే, కానీ నిజాయితీ ముఖ్యం అన్నయ్య, ఆ విషయం మర్చిపోవద్దు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. నేను నిజాయితీగానే చెప్తున్నాను, తులసి మెడలో తాళి ఉంది, కావాలంటే మీరే చూడండి అని చెప్పి సంతోష్ అంటాడు. అక్క నీ మెడలో తాళి ఉందా చూపించు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. తులసి తన మెడలో ఉన్న తాళిని తీసి అందరికీ చూపిస్తూ ఉంటుంది. అందరూ కూడా షాక్ అవుతారు. పెళ్లి కాకుండా తాళిని వేసుకోకూడదని నీకు తెలీదా అక్క, అది తప్పని నీకు తెలుసు కదక్క, అలా ఎలా వేసుకున్నావు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. తెలిసి తెలిసి తప్పు ఎవరైనా చేస్తారా జాను? అమ్మవారి తాళిని ఎవరైనా కావాలని పెళ్లికి ముందే మెడలో వేసుకుంటారా జాను అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. మరి ఈ తాళి నీ మెడలో ఎందుకుందక్కా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. మనం ఆ రాత్రి గోదా కళ్యాణం ఉందని చెప్పి గుడిలో నిద్ర చేశాం కదా, నిద్ర లేచి చూసేసరికి నా మెడలో ఈ తాళి ఉంది, ఈ తాళిని ఎవరు కట్టారో నాకు తెలియదు జాను అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు దీనికి పెళ్లి కాలేదని బాధపడ్డాము, ఇప్పుడు దీని మెడలో తాళి కట్టిన వాడెవరో తెలియట్లేదని బాధపడుతున్నాము అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా బాధపడకండి అమ్మా, ఎవరో అక్క మెడలో కావాలనే అమ్మవారి తాళిని కట్టారు, వాళ్ళు ఎవరన్నది తెలుసుకుందామమ్మా, బాధపడద్దు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఈ విషయాన్ని అప్పుడే మాకు చెప్పుండాల్సిందక్క, ఈ సమస్యకు అప్పుడే సొల్యూషన్ చూసేవాళ్ళము అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. జై సార్ మీరేం చేస్తారో నాకు తెలీదు, మా అక్క మెడలో తాళి కట్టింది ఎవరో తెలుసుకోండి అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. అప్పటి వరకు ఈ దరిద్రపు గొట్టు జాతకురాల్ని మా ఇంట్లోనే ఉంచుకోవాలా? ఇది అమ్మవారి తాళిని మెడలో వేసుకొని తిరుగుతుందని తెలిస్తే మా పరువు పోతుంది, ఇది మా ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఒరే సంతోష్ ఏం మాట్లాడుతున్నావురా, అది మీకులాగే నాకు పుట్టిన కూతుర్రా, దాన్ని ఇంట్లో నుంచి ఎలా బయటకు గెంటేస్తారు అని చెప్పి సీనయ్య అడుగుతూ ఉంటాడు. తులసి ఇంట్లో ఉంటే మేము ఇంట్లో ఉండము నానా అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. అయితే వెళ్ళిపోండ్రా, తులసి మాతోనే ఉంటుంది అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. నానా ఈ రోజు కాకపోయినా రేపటి రోజునైనా నేను అత్తారింటికి వెళ్లాల్సిందాన్నే, అదేదో ఈ రోజే వెళ్ళిపోయా అనుకోండి నానా, నా కోసం అన్నయ్య వాళ్ళను దూరం చేసుకోకండి నానా, మీ కడ వరకు అన్నయ్య వాళ్లే నానా తోడుగా ఉండేది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి తులసి, మా నుంచి నువ్వు దూరంగా వెళ్ళిపోతావా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. పరిస్థితులు అలా నెట్టుకొస్తున్నప్పుడు నేను మాత్రం ఏం చేయగలనమ్మా అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. ఆ భగవంతుడు నాకే ఎందుకు ఇన్ని శిక్ష వేస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. తులసి గారు మీరు బాధపడకండి, మీ మెడలో తాళి కట్టింది ఎవరో నాకు తెలుసు, కానీ నాకు కాస్త సమయం ఇవ్వండి, ఆ తాళి కట్టిన వాడిని తీసుకొచ్చి మీ ముందు నించోబెడతాను అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. లేదు బావగారు, ఈ తులసి ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ నా మాట మీద గౌరవం ఉంచి తులసిని కొన్ని రోజులు మీ ఇంట్లో ఉంచుకోండి, తులసి మెడలో తాళి కట్టిన వాడిని తీసుకొచ్చి మీ అందరి ముందు నిల్చోబెడతాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. సార్ అతనెవరో మీకు తెలుసా? తెలిస్తే అతనెవరో చెప్పండి సార్ అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. చెప్పటం కాదు జాను, అతన్ని తీసుకొచ్చి మీ ముందు నిల్చోబెడతాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఒరే సంతోష్, అది ఈ ఇంటి ఆడపిల్లరా, దాని పట్ల అలా ప్రవర్తించకురా, అది మనం కాదంటే ఎక్కడికి పోతుందిరా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. జై బావగారు చెప్పారు కాబట్టి తులసిని కొన్ని రోజులు ఇంట్లో ఉండనిస్తాను. తులసి మెడలో తాళి కట్టింది ఎవరో తెలియకపోతే తులసిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను అని సంతోష్ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో తులసి పరిగెత్తుతూ ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. అక్క అక్క అని చెప్పి జాను కూడా తులసి వెనకే వెళ్తుంది. ఇక జయనందన్ ఆ రోజు అమ్మవారి తాళిని దొంగతనం చేసింది సిద్ధు కాబట్టి ఖచ్చితంగా తులసి మెడలో సిద్ధువే తాళి కట్టుంటాడా, ఈ విషయం గురించి సిద్ధుని నిలదీయాలి అని చెప్పి జయనందన్ మనసులో అనుకొని జాను దగ్గరకు వెళ్ళి, జాను ఒక చిన్న పనుంది చూసుకొని వస్తాను, అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక జయనందన్ సిద్ధు ఇంటికి వెళ్తాడు. సిద్ధు ఇంట్లో పెళ్లి హడావుడి జరుగుతూ ఉంటుంది. జయనందన్ని చూసిన బసవరాజు, బాబు మీరేంటి ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సిద్ధు లేడా అండి అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఈరోజు సిద్ధు పెళ్లి, సిద్ధుని పెళ్లి కొడుకుగా తయారు చేస్తున్నారు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఒకసారి నేను సిద్ధుని కలవాలి అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. పైన రూమ్లో ఉన్నాడు బాబు, వెళ్ళు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక జయనందన్ సిద్ధు దగ్గరకు వెళ్తాడు. సిద్ధు జయనందన్ని చూసి హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటాడు. బ్రో ఏమైంది అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఈరోజు నా పెళ్ళి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అందుకు ఏడవటం ఎందుకు, సంతోషంగా పెళ్లి చేసుకోవచ్చు కదా అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. నాకు ఒక ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం గురించే బాధపడుతున్నాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆ ప్రాబ్లం ఏంటో నేను చెప్పనా అని జయనందన్ సిద్ధుని అడుగుతూ ఉంటాడు. సిద్ధు షాకింగ్గా జయనందన్ వైపు చూస్తూ ఉంటాడు. అమ్మవారి తాళిని దొంగతనం చేసి నువ్వు ఆ తాళిని తులసి మెడలో కట్టావు కదా అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఆ మాట విని సిద్ధు షాక్ అవుతాడు. ఆ విషయం నీకెలా తెలుసు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అక్కడ తులసి వాళ్ళ ఇంట్లో పెద్ద గొడవే జరుగుతుంది. తులసిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తామంటున్నారు. తులసి మెడలో ఉన్న తాళిని వాళ్ళ అన్నయ్య సంతోష్ చూశాడు. తులసిని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళమంటున్నాడు అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. తులసి పెళ్లి ఆపాలని చెప్పి, తులసి జీవితం బాగుండాలని చెప్పి తులసి మెడలో తాళి కట్టాను. అంతకు ముందే తులసిని ప్రేమించాను. కానీ తులసి నా ప్రేమను అంగీకరించకపోవడంతో నేను తులసిని వదులుకుందామనుకున్నాను. కానీ తులసి ఎప్పుడైతే ఆ దొరబాబు దుర్మార్గుడని తెలిసి కూడా వాడిని పెళ్లి చేసుకోవాలని అనుకుందో అప్పుడే తులసి మెడలో తాళి కట్టి తులసి జీవితాన్ని సేవ్ చేయాలనుకున్నాను బ్రో, అందుకే తులసి మెడలో తాళి కట్టాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నువ్వు ఆ రోజు చేసిన పొరపాటో లేకపోతే మంచో నాకైతే తెలీదు, దానివల్ల ఈరోజు తులసి గారు బాధపడుతున్నారు.
తులసి గారు కాసేపు అయితే ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు. పాపం ఎటు వెళ్తారో ఏంటో. ఎలాగైనా సరే తులసిని కాపాడాల్సిన బాధ్యత నీపైనే ఉంది బ్రో అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. మీరు చెప్పింది కరెక్ట్ బ్రో, నా భార్యను నేనే కాపాడుకోవాలి అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి ఎలా బయటికి వెళ్తారు? ఇప్పుడు మీ పెళ్లి హడావుడంతా జరుగుతుంది, కింద మీ బంధువులు ఉన్నారు, మీరు బయటికి వెళ్ళటం కుదరదు కదా అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. బ్రో మీరు హెల్ప్ చేస్తే నేను వెనక గేటు నుంచి పారిపోతాను. ఈ విషయం ఇంట్లో వాళ్ళకు కూడా తెలీదు. తులసి మెడలో తాళి కట్టింది నేనేనని తులసిని డైరెక్ట్గా ఇంటికి తీసుకొచ్చి అందరి ముందు నించోబెడతాను. అప్పుడు మా వాళ్ళకు బుద్ధి వస్తుంది, లేకపోతే నాకు అన్యాయంగా పెళ్లి చేయాలని చూస్తున్నారు అని చెప్పి సిద్ధు అంటాడు. ఓకే బ్రో, నీకు నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి జయనందన్ అంటాడు. జయనందన్ సహాయంతో వెనక డోర్ నుంచి సిద్ధు తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.